ముక్కోటి సందర్భంగా జరుగుతున్న అధ్యయనోత్సవాల్లో భాగంగా దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం అనుబంధ ఆలయమైన పర్ణశాలలో 6వ రోజు పరశురాముని అవతారంలో రామయ్య భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు స్వామివార్లను అలంకరించి ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన మండపంలో ఆసనింపజేయక భక్తులు స్వామివారిని దర్శించి కనులారా వీక్షించి తరించారు. ఆలయ అర్చకులు పరశురాముని అవతారం విశిష్టతను భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా భద్రాచలం పట్టణానికి చెందిన పలువురు చిన్నారులు ప్రదర్శించిన రామాయణ దృశ్య కావ్యం, వెంకటేశ్వర కళ్యాణ ప్రదర్శనలు, పలు నృత్య ప్రదర్శనలు భక్తులను చూడముచ్చట గొలిపి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ముక్కోటి ఉత్సవాలను పురస్కరించుకొని పర్ణశాల ఆలయంలో ఆలయ అధికారులు విస్తృత ఏర్పాటు చేశారు.
శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. అధ్యయనోత్సవాల్లో భాగంగా ఈరోజు 6వ రోజున పర్ణశాల రాముడు మనకి పరశురాముడి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ యొక్క పరశురాముడి చరిత్ర అత్యంత వైభవమైనటువంటి చరిత్ర. పూర్వము జమదగ్ని మహర్షి అనేటువంటి గొప్ప ఋషికి వీరు జన్మించారు. అందుకే వీరికి జమదగ్నస్య అపత్యం పుమాన్ జామదగ్ని అని, అంటే జామదగ్ని అని మరొక పేరు ఉన్నది. అయితే వీరు చిన్నకాలం నుండే వేదాభ్యాసంతో పాటు శస్త్రాభ్యాసాన్ని కూడా చేశారు. ఈ యొక్క శస్త్రాభ్యాసం యొక్క గురువు గారు జమదగ్నికి గురువు గారు ఎవరు అంటే సాక్షాత్తు పరమశివుడే. ఆ యొక్క పరమశివుణ్ణి తపస్సు చేత సందర్శించి అలాగే గండ్రగొడ్డలి అనేటువంటి ఒక ఆయుధాన్ని వీరు తీసుకున్నారు. దాన్ని సంస్కృతంలో గొడ్డలిని సంస్కృతంలో పరశుహు అని అంటారు. అలా వీరు పరశురాముడిగా ఖ్యాతి పొందారు. అంతేకాకుండా వీరి దగ్గర చదువుకున్నటువంటి గొప్ప గొప్ప వారు కూడా గొప్ప శిష్యులయ్యారు. వీరు అంటే ఎంతో మందికి వీరు విద్య నేర్పారు. అందులో ప్రధానంగా భీష్ముడు, అలాగే ద్రోణుడు, కర్ణుడు ఇత్యాది మహనీయులకి విద్యని నేర్పినటువంటి గొప్ప మహానుభావుడు. అయితే వీరి యొక్క చరిత్ర ఒకానొక రోజున వీరు సంచారం చేస్తూ ఉంటే, అక్కడక్కడ తిరుగుతూ ఉంటే కార్తవీర్యార్జునుడు అనేటువంటి ఒక రాజు వీరి యొక్క ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు వీరు ఇంట్లో లేనటువంటి సమయంలో రావడం చేత వీరి యొక్క సేనకంతా కూడా పంచభక్ష పరమాన్నాలు పెట్టారు వీరి యొక్క తండ్రి అయినటువంటి జమదగ్ని మహర్షి. అది చూసినటువంటి కార్తవీర్యార్జునుడు ఎంతో ఆనందం చెంది, నాకు ఇది దేనివల్ల జరిగింది, మీకు ఈ యొక్క గొప్ప సంపద దేనివల్ల జరుగుతుందంటే ఇదిగో ఈ యొక్క కామధేనువు వల్ల జరిగింది అన్నారు. వెంటనే నాకు ఆ కామధేనువు ఇవ్వండి అనేసరికి ఆయన జమదగ్ని నిరాకరించేసరికి వెంటనే ఆ యొక్క కామధేనువును బయటికి వెంటనే తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలిసినటువంటి పరశురాముడు వెంటనే ఆ యొక్క కార్తవీర్యార్జునుడి దగ్గరికి వెళ్ళి అక్కడ వైరం చేశాడు. అయితే కార్తవీర్యార్జునుడు పుట్టుకతోటే చేతులు లేనటువంటి వాడు. అయితే మళ్ళీ ఆయన కూడా దత్తాత్రేయుడిని స్మరించి తపస్సు చేసి 1000 చేతులను అంటే సహస్ర బాహువులను ఆయన వరంగా పొందాడు. ఈ యొక్క పరశురాముడు ఆయన దగ్గరికి వెళ్ళి 1000 చేతులను కూడా తన యొక్క ఒంటి చేత్తో ఉన్నటువంటి గండ్రగొడ్డల చేత 1000 సార్లు నరికాడు. దాని తర్వాత అదే దాంతో ఇక్కడ రేణుకా ఎల్లమ్మ ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో విలపించసాగారు. అంటే జమదగ్ని యొక్క మృతి ఇది విన్న తర్వాత జమదగ్ని యొక్క మృతి విన్న తర్వాత అంటే కార్తవీర్యార్జునుడు సంహరించిన తర్వాత పరశురాముడు వెళ్ళి కార్తవీర్యార్జునుడు సంహరిస్తే కుమారులు వచ్చి మళ్ళీ యొక్క జమదగ్ని మహర్షి యొక్క శిరస్సును ఖండిస్తారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పరశురాముడు ఇక్కడికి వచ్చి అమ్మ ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే ఆవిడ ఆయన యొక్క శవం పైన 21 సార్లు గుండెలు బాదుకొని ఏడవడం వలన ఆ యొక్క పరశురాముడికి మొత్తం క్షత్రియ జాతి మీదనే విపరీతమైనటువంటి కోపం వచ్చి ఈ భూమండలాన్ని అంతా కూడా 21 సార్లు వెతికి వెతికి ఎక్కడెక్కడైతే రాజులు ఉన్నారో అక్కడక్కడ ఆ యొక్క దుష్టులైనటువంటి రాజులను సంహరించి, ఆ యొక్క సంహరిస్తే మనకి ఏం తెలుస్తుందంటే ఆ యొక్క రక్తము వస్తుంది. ఆ యొక్క రక్తము చేత తన యొక్క పితృదేవతలందరికీ కూడా తర్పణాలు చేశారు. మరి అదే కాలంలో మరి దశరథుడు ఇత్యాది రాజులు ఉన్నారు కదండి, మరి వారిని ఎందుకు ఇది చేయలేదు అంటే ఆ యొక్క దశరథాది ఇత్యాది సాత్వికమైనటువంటి రాజులందరూ కూడా వెళ్ళి ఎక్కడ దాక్కున్నారట అంటే గోశాలలో దాక్కున్నారట. అందుకే అది సాత్వికమైనటువంటి రాజులందరినీ కూడా విడిచిపెట్టాడు. దాని తర్వాత ఇంకా ఎవరైనటువంటి ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఇంకా ఎవరూ లేరు ఈ యొక్క భూమండలంలో. అంటే పరశురాముడి అవతారం ద్వారా మనకి తెలిసేది ఏమిటంటే మనిషికి భుజబలం ఎంత ఉన్నా కూడా బుద్ధిబలం కూడా రెట్టింపు ఉండాలంటారు. అందుకే ఆయనకి చెబుతారు అగ్రతశ్చతురో వేద పృష్ఠత శశరంధను అని చెబుతారు. అంటే 21 సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత ఆయన సవాలు విసిరాట 21 రెండోసారి, ఇక్కడ నాతో పాటు గొడవ జరిగేటువంటి ఎవరైనా ఉన్నారో యుద్ధం చేసేటువంటి వారు, వారికి శాస్త్రజ్ఞానులైనా సరే శాస్త్రజ్ఞానంతో నేను ఓడిస్తాను, 4 వేదాలు చదివినటువంటి వారు. అలాగే క్షత్రియులు ఎవరన్నా వచ్చి నన్ను ఓడిస్తారా, క్షత్రియంతో పాటు నేనేమో ధనస్సుని బాణాన్ని ధరించి వారికి యుద్ధం చేస్తాను అని. అంటే దీని వలన మనకి ఏమవుతుంది అంటే అధర్మాన్ని ఎవరైతే వృద్ధి చెందిస్తారో వారిని ఖచ్చితంగా మనం శిక్షించాలి అనేటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు యొక్క పరశురాముడు. కాబట్టి ఇలాంటి ఈ రోజున పరశురాముని ఎవరైతే సందర్శిస్తారో వారికి సకల శత్రుబాధలు తొలగుతాయి అని మనకి భాగవతాది పురాణాలన్నీ కూడా మనకి తెలుస్తున్నాయి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతేం లోకులాన్వయం ప్రదీపమాజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచరనాస్కరం నమామి. జై శ్రీరామ్. పర్ణశాల దేవాలయం భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి అనుబంధ దేవాలయంగా కొలువుంటూ ఇక్కడ వైకుంఠ ఏకాదశి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. ముందుగా ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ అధ్యయనోత్సవ కార్యక్రమంలో దశ అవతారాలు తదుపరి 9వ తారీఖు సాయంకాలం 6 గంటలకి తెప్పోత్సవ కార్యక్రమం, 10వ తారీఖు తెల్లవారుజామున 5 గంటలకి వైకుంఠ ఏకాదశి మహోత్సవ కార్యక్రమాన్ని పర్ణశాల దేవస్థానం వారు నిర్వహించడం జరుగుతోంది. ఈ దశావతారంలో భాగంగా 5 అవతారాలు స్వామివారు పూర్తి చేసుకొని ఇవాళ 6వ అవతారంలో భక్తులకి పరశురామ అవతారంలో భక్తులకి దర్శనమివ్వడం జరుగుతోంది.
రేపు శ్రీరామావతారం, తదుపరి బలరామావతారం, 8వ తారీఖు శ్రీకృష్ణ అవతారాన్ని ముగించుకొని 9వ తారీఖు తెప్పోత్సవం, 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి మహోత్సవం. వైకుంఠ ఏకాదశి మహోత్సవం రాత్రి నుంచి నమ్మాళ్వారి పరమోత్సవ కార్యక్రమాలు పర్ణశాల దేవాలయంలో 5 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. 11వ తారీఖు ఈ ధనుర్మాస మహోత్సవ కార్యక్రమంలో భాగంగా 108 గిన్నెలతో ఉదయం 10 గంటల కుడారై మహోత్సవ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. 13వ తారీఖు శ్రీకృష్ణ గోదా సమేత కళ్యాణాన్ని 10:30 పర్ణశాల దేవాలయంలో నిర్వహిస్తారు. 14వ తారీఖు నమ్మాళ్వారి పరమపదోత్సవ కార్యక్రమం తదుపరి స్వామివారికి అంగరంగ వైభవంగా రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.